అసలు ఇక్కడికి ఎందుకొచ్చావురా?
అదమ్మా జరిగింది.
అంకుల్, భూమి. నేను చేసిన తప్పు వల్ల మీరందరూ ఇంత బాధపడాల్సి వస్తుందని నేను అనుకోలేదు.
నువ్వు చేసింది తప్పనుకుంటే నా కొడుకు ఇంత దూరం రాడమ్మా. ఎందుకంటే నా కొడుకు ఎప్పుడూ తప్పు చేయడు.
అది మా అమ్మంటే. ఆయన కూడా చెప్పమ్మా, ముఖం చూడలేక చచ్చిపోతున్నాను. ఈ మెరుపును తట్టుకోలేకపోతున్నావు రా బాబు. బా ఏంటమ్మా బట్టలు చండాలంగా?
అంటే వాళ్ళు బట్టలు సర్దుకునే టైం ఇవ్వలేదు నాన్న.
కొడుకంటే తండ్రిని ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తాడో అనుకున్నా, నువ్వెక్కడి నుంచి ఎక్కడికి తీసుకొచ్చావో చూసావా?
Hello hello hello,
phone మోగలేదు.
ఏమండి, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుగా ఉంది. కింద సంవత్సరం కుస్తీ పోటీలకు వచ్చారు కదా.
వచ్చే ఉంటాం.
పదండి.
మర్చిపోయి ఉంటారు.
శివుడు
అన్నా,
కలలో కూడా అనుకోలేదురా ఇలా అందరూ కలిసి ఉంటామని.
అరే గిట్లా సంటోడు ముందొచ్చుంటే ఎప్పుడో గిట్లా కూర్చుంటుంటే మన.
మా ఆయనకి మల్లెపూలంటే ఎంత ఇష్టం.
అల్లుడు నువ్వు పెద్ద తోపల్లుడు.
అన్నా నువ్వు తోపు.
అబే తోపే తోపు అంటుంటే నీకేం నొప్పిరా? ఈ దినంకేం చల్లుడు కూడా తోపే, ఫిక్స్ అయిపో.
అట్లానే అన్నా.
ఏమే, అతని గురించి అంతలా మాట్లాడుతూ ఉంటే నీ కాబోయే మొగుడి గురించి కూడా ఏదైనా చెప్పొచ్చుగా, చెప్పు.
నా బాయ్ ఫ్రెండ్ కి అతనికి కంపారిజన్ ఏంటమ్మా? నా బాయ్ ఫ్రెండ్ కత్తి.
నీకు ఇక్కడో కత్తి అక్కడో కత్తి, ఎన్ని కత్తులు.
అసలు నా బాయ్ ఫ్రెండ్ కాలేజ్లో ఎంతమంది లవర్స్ ని కలిపాడో తెలుసా? వాడు మగాడంటే నా కోసం ఎంత రిస్క్ అయినా చేస్తాడు తెలుసా? వాడెప్పుడు వస్తాడో, నా మెళ్ళో ఎప్పుడు తాళి కడతాడో.
ఏమే, అసలు ఇక్కడ లేనివాడి గురించి అదంత మాట్లాడుతూ ఉంటే క్రిష్ గురించి నువ్వెంత మాట్లాడాలి? మాట్లాడు.
చెప్పవే, నీ గురించి చచ్చిపోతానన్నాడని.
నీ బాయ్ ఫ్రెండ్ నీ కోసం చచ్చిపోతానని కూడా అన్నాడా?
అయినా ఏంటే, నా బాయ్ ఫ్రెండ్కి నీ బాయ్ ఫ్రెండ్కి అసలు పోలికేంటి? నీ బాయ్ ఫ్రెండ్ లవర్స్ని కలిపాడు, నా బాయ్ ఫ్రెండ్ రెండు కుటుంబాలను కలిపాడు, రెండు ఊళ్ళనే కలిపాడు. అసలు నా బాయ్ ఫ్రెండ్ నా హ్యాపీనెస్ కోసం ఏమన్నా చేయగలుగుతాడు తెలుసా? ఒక బాయ్ ఫ్రెండ్ వల్ల కొన్ని క్షణాలు హ్యాపీగా ఉండొచ్చు, కొన్ని రోజులు హ్యాపీగా ఉండొచ్చు, కానీ క్రిష్ వల్ల నా లైఫే మారిపోయింది. నా చిన్నప్పటి నుంచి నా జీవితంలో అసలు ఇలాంటి రోజులు వస్తాయని నేనెప్పుడూ అనుకోలేదు. Thanks Krish.
Uncle, తన గురించి అంత మాట్లాడుతుంటే మీ కొడుకు గురించి ఏదైనా మాట్లాడొచ్చు కదా.
నా కొడుకేంటమ్మా, వాడు సూపర్.
నీ కొడుకు సూపర్ అయితే నా కొడుకు బంపర్. ఎక్కడో ఉన్న నీ కొడుకు గురించి నువ్వంత మాట్లాడితే పక్కనే ఉన్న నా కొడుకు గురించి నేనెంత మాట్లాడాలి? మాట్లాడరే, నోరు పడిపోయిందా?
డాడీ మీరు ఆగండి.
నువ్వురా. కన్నావా లేదా అన్నది మ్యాటర్ కాదు, ఎవడైనా కంటాడు. కత్తిని కన్నావా లేదా అన్నది. వీడు పుట్టినప్పుడే చెప్పా, దేశాన్ని కుమ్మేసేలా తయారు చేస్తానండి. తయారు చేశా. Look at him, I love my boy. కోట్లు సంపాదించివ్వటం కాదు పెంపకం అంటే.
డాడీ
నువ్వు don't disturb my flow. కోట్లు సంపాదించే కెపాసిటీ ఇవ్వటం, అది నేను వాడికి ఇచ్చా.
డాడీ ఇంకాపండి.
నువ్వు ఆగు. But what about you? నువ్వు ఒక కొడుకును కన్నావు, వాడు ఎట్టా జంపు.
అంకుల్, మీ ఫ్యూచర్ మీకు అర్థం అవ్వట్లేదు అంకుల్.
నా ఫ్యూచర్ గురించి నాకు బాగా తెలుసమ్మా, అది నా కొడుకు చేతిలో ఉంది. It's so strong.
Daddy పడుకుందామా? నాకు నిద్ర వస్తుంది.
వీడైపోయాడు.
ఓకే.
అరే ఏం అదృష్టవంతుని బావా, ఇప్పటికీ నీ కొడుకు నీతోటే వంట అంటుండు.
Yes, that is my strength. Look at him.
పడుకుందాం.
పద, ప్రొసీడ్. ఏంటి షాక్ అయ్యావా? చూసావా నీ రేంజ్ ఎలా పెంచాను? అయ్యో, అక్కడ ఉండాల్సిన వాడిని ఇక్కడ ఉన్నానేంటి? Did you beat?
ఒరే అసలు ఆయన ఎందుకురా నీకు? నీ హైట్ ఏంటో నీకు తెలుసా? ఆయన పక్కన నిల్చుంటే తొడ దాక్కొస్తావు. ఆయన లాగి గుద్దితే సగం గుద్దిగా చచ్చిపోతావు పొట్టినాయాల.
నా పెర్ఫార్మెన్స్ నీకు అర్థం కాల. నేను నిన్ను పొగుడుతూనే మాట్లాడాను కదా.
పొగుడుతూ కాదు, తిడుతూ మాట్లాడావు.
అదెలాగా? How it is possible? నేను తిట్టింది ఆయన కొడుకుని కదా.
ఆ కొడుకు నేనే.
పాపం.
ఇందాక ఏంట్రా అన్నావు?
అది
ఆగకు, నేను చెప్తా నాకు. ఏంటి దేశాన్ని కుమ్మేలా పెంచావా కదూ? ఇంకోటి ఏదో అన్నావురా, సరిగ్గా గుర్తు రావడం లేదు.
డీటెయిల్స్ అన్ని ఎందుకులేండి, లైన్ లైన్ గుర్తు తెచ్చుకొని కొడతారా ఏంటి?
బాబు 10 లక్షలు 10 కోట్లు ఇంకా ఏదేదో వాగాడు.
నువ్వు నోరు ఏదో ప్రాంతికి నువ్వు సార్కి అన్ని గుర్తున్నాయి కదా.
అన్నీ ఫుల్లుగా గుర్తున్నాయిరా.
ఏం సార్, రాత్రి బాగా నిద్ర పట్టిందా?
అన్నీ తెలిసి అడుగుతున్నారా సార్? ఒక్కసారి చెప్పుండొచ్చు కదా ఆయన గారు మీ అబ్బాయి అని.
ఏమైనా ఇబ్బంది పెట్టాడా?
ఇబ్బందా? రాత్రి అనంగా మొదలు పెట్టాడు సార్, తెల్లవారిందాకా ఒకటే మ్యూజిక్. ఇంత గ్యాప్ కూడా ఇవ్వలేదు సార్.
ఏం బావా, రాత్రి నీ కొడుకుతో మస్తు నిద్రపోయినట్టు నువ్వు.
అయ్యా మామూలుగానా?
ఆవు, రాత్రి నీ కొడుకు గురించి కదేదో అంటివి.
అది ఇప్పుడు ఎందుకులే బావా.
అరే చెవులకి మస్తు అనిపించింది, ఒక్కసారి అను.
స్ట్రెంగ్త్
అంటే బలం సార్.
నీ కుదిరిందిలే బావా.
నాకు డౌట్ అండి, ఇదంతా నాటకం అని తెలిస్తే మన పరిస్థితి ఏంటి సార్?
నన్ను కాపాడడానికి నా కొడుకున్నాడు, నిన్ను కాపాడడానికి ఎవరున్నారో నాకేం తెలుసు.
ఆ అరవంకిలి టీయమ్మా. ఇదిగో చూడు. ఏంటి అలా ఉంటావు? నిశ్చితార్థం నీకే, చూసుకో ఏం కావాలో.
అమ్మా నీకు ఆ రెడ్ బ్యాంగిల్స్ బాగుంటాయి, ట్రై చేయి.
ఏమండి, మీకేం సూట్ అవుతుందో మీ అబ్బాయికి బాగా తెలుసే.
దేవుడా తొందరగా నా సీడీ ఇస్తే బాగుండు.
రేయ్ చిట్టి, ఏం చేస్తున్నావు నాన్నా?
ఇప్పుడే బీపీ టాబ్లెట్ వేసుకున్నా, కొంచెం జాగ్రత్త డీల్ చేయనే ప్లీజ్.
సరే పద.
చెయ్యేసి నరకానికి తీసుకెళ్తుండు.
చెప్పు.
చెప్పా? చెప్పాల్సింది నువ్వు, చేయాల్సింది నేను కదన్నయ్య.
నిన్ను కాదురా, రైట్కి లుక్ వేసుకో.
రైటా?
హాయ్.
ఇవన్నీ మామూలే, ఇవన్నీ మామూలే. కంట్రోల్ కంట్రోల్, అలవాటు చేసుకోరా.
ఏంట్రా నువ్వు భూమి బాగా క్లోజ్ అయిపోయినట్టున్నారు.
రై చిట్టి, నీకు ఇక్కడ ఏదైనా కాలుతున్న వాసన వస్తుందా?
నా బాడీలో రోజుకో పార్ట్ కాలిపోతుంది, నాకింకేం వాసన వస్తుంది అన్నయ్య?
రాత్రి అది నీ గురించి అంత మాట్లాడేసింది.
మనిషికోలా అర్థమవుతామే, తనకు అలా అర్థమయ్యా.
ఎవరు రాకుంటే బాగుంటు.
అన్నా, నీ కాలు మొక్త, నీకు దండం పెడితే, నీ రెండు కాలు మొక్త, నువ్వేం పని చెప్తా ఆ పని చేస్తే చిన్న మామ వస్తాడు. వెళ్ళిపోదాం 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 వెళ్ళిపోదాం.
అరే అల్లుడు, గాడేం చేస్తున్నావు?
మామయ్య, భారత్ పాకిస్తాన్ మధ్య సంబంధాలు తెగిపోయినాయి కదా మామయ్య, వాటి గురించి ఏం చేయాలని మాట్లాడుకుంటున్నా మామయ్య. ఏ అన్నయ్య? అమ్మయ్య,
అబే ఓ బుజ్దిల్, నేను అడిగింది నిన్ను కాదు బే. ఆ అల్లుడు, హిందూ కనిపించిందా?
ఇందు మాకెందుకు కనిపిస్తుంది మామయ్య? మాకు అస్సలు కనబడలేదు మామయ్య. మీకు కనబడితే మాకు కనబడమని చెప్పు మామయ్య.
చప్పు చప్పు తీసుకొని కొడతా, పిచ్చి కుక్క ఇట్లా కరిచిన అదరా. నిన్నెవడు అడిగిండు బే?
ఇందు మీ వెనకాలే ఉంది మామయ్య.
అరే నువ్వు ఈడేం చేస్తున్నావమ్మా? కిందందరు గాజులు కొంటురు, నువ్వు కూడా నడు. అల్లుడు, గా బటానాగాంతోడు తిరుగా, నిన్ను కూడా పాగలుగాని చేస్తాడు.
ఎవరు ఎవరిని పాగలుగాని చేస్తున్నారో మీకు అర్థం కావట్లే మామయ్య.
అరే ఏం కుష్కబరి చెప్పినావు మళ్ళానా? నేను చెప్పలేని కొడుకు ప్రయోజకుడు అవుతాడని. పోలీసోడైనా ఆడు. ముబారాక్ ముబారాక్ అరే ఏం బావా, ఫేస్లో ఏమో టెన్షన్ కనబడుతుంది, ఏమైంది?
ఏం లేదు బావా, నాకు ఫ్రెండ్ ఉన్నాడు. వాడు ఉన్నోడు ఊరకుండక పెద్ద పుడింగిలాగా ఒక లవ్ జంటకు హెల్ప్ చేయాలని అబ్బాయి ఫాదర్లా నటించి అమ్మాయి వాళ్ళ ఇంట్లో చేరాడు. అదేమో పెద్ద ఫ్యాషనిస్ట్ ఫ్యామిలీ. ఎప్పటికైనా నాటకం బయటపడుతుందేమో అని భయపడి చేస్తున్నాడు. బయటపడితే ఏమవుతుందంటావు?
నరుకుతారు నరుకుతారు.
కరెక్ట్, నరికేస్తారు. అదంటే ఫ్యాషనిస్ట్ ఫ్యామిలీ. మన ఫ్యామిలీలో అలాంటివి ఏమి ఉండవు కదా. కలిసి భోజనం చేయటాలు, అనురాగాలు, అనుబంధాలు,
ఇదేమన్నా టీవీ సీరియల్ అనుకున్నావా? ఇక్కడే సలగడనా గట్ల చేస్తే కాళ్ళు నరికి నెత్తి నేలకేసి కొట్టి చంపేస్తా.
అంతే.
అయినా గట్లాంటి గలీ సలగాలతో నీకేం దోస్తి బావా?
ఎదవా ఎదవ బావా వాడు, చెప్తే వించావుడు. రాసి పెట్టిందట్లా మనం ఏం చేస్తాం?